కేంద్ర ప్రభుత్వం హైవే అథారిటీ నిధుల నుండి ఏర్పాటు చేస్తున్న ఫుట్ ఓవర్ బ్రిడ్జి శంకుస్థాపన కార్యక్రమం వద్ద ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో పాటు కేంద్ర మంత్రుల ఫోటోలు ఏర్పాటు చేయడం స్వాగతించదగ్గ విషయమని బీజేపీ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి అన్నారు. తప్పని పరిస్థితుల్లోనే ప్రధాని మోడీ, కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ ఫోటోలను ఏర్పాటు చేశారని అన్నారు. నల్గొండ పట్టణం దేవరకొండ రోడ్లోని సెయింట్ ఆల్ఫోన్సస్ హై స్కూల్ ఎదురుగా ఫుట్ ఓవర్ బ్రిడ్జికి రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి శంకుస్థాపన చేసిన ప్రాంతంలో ఫుట్ ఓవర్ బ్రిడ్జికి నిధులు మంజూరు చేసినందుకు ప్రధాని నరేంద్ర మోడీ, కేంద్ర ఉపరితల రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ చిత్రపటాలకు బీజేపీ నాయకులు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా వర్షిత్ రెడ్డి మాట్లాడుతూ నల్గొండ పట్టణంలో నూతనంగా ఏర్పాటు చేయనున్న ఫుట్ ఓవర్ బ్రిడ్జికి అవసరమైన 5 కోట్ల రూపాయలను కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసిందని, ఇది పూర్తిగా కేంద్ర ప్రభుత్వ నిధులతోనే నిర్మించడం జరుగుతుందని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం నల్గొండ పట్టణానికి చేసింది ఏమీ లేదని విమర్శించారు. ఇచ్చిన హామీలను అమలు చేయకుండా అన్ని వర్గాల ప్రజలకు రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం మొండిచేయి చూపించిందని విమర్శించారు. రాష్ట్రాలలో ఏ పార్టీ ప్రభుత్వాలు ఉన్నప్పటికీ కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం మాత్రం నిష్పక్షపాతంగా నిధులను విడుదల చేస్తూ అభివృద్ధికి సహకరిస్తుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు గోలి మధుసూదన్ రెడ్డి, వీరెల్లి చంద్రశేఖర్, పిల్లి రామరాజు యాదవ్, పోతేపాక సాంబయ్య, దాసోజు యాదగిరిచారి, పోతేపాక లింగస్వామి, ఫకీర్ మోహన్ రెడ్డి, కంచర్ల విద్యాసాగర్ రెడ్డి, గడ్డం మోహన్, బైరు సత్తయ్య, కంకణాల నాగిరెడ్డి, తిరందాస్ కనకయ్య, మాలే వెంకట్రెడ్డి, షణ్ముఖచారి, పాలకూరి రవి, విజయేందర్ రెడ్డి, కటకం మహేష్, దేవేందర్, గాలి శ్రీను, పల్లె ప్రకాష్, బంగారి సతీష్, నరేందర్ రెడ్డి, భరత్, కిషన్, అనిల్ తదితరులు పాల్గొన్నారు.
మంచి ఒక శుభారంభమే. మరి మోదీ గారి ఫోటోలు కావచ్చు, నితిన్ గడ్కరీ గారి ఫోటోలు పెట్టడాన్ని కూడా నేను ఈ యొక్క మంత్రివర్యులని నేను అప్రిషియేట్ చేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఇప్పటికైనా కూడా ఇది అనివార్యం, ఇది తప్పని పరిస్థితి. ఈ యొక్క రాష్ట్ర మంత్రికి, నల్గొండ జిల్లా మంత్రి వెంకటరెడ్డి గారికి తప్పని పరిస్థితిలో ఈరోజు నితిన్ గడ్కరీ గారికి, మోదీ గారికి, ఎందుకంటే ఇది పూర్తిగా 5 కోట్ల నిధులు కూడా ఈ యొక్క కేంద్ర ప్రభుత్వమే ఇస్తున్నది. కాబట్టి ఈరోజు నల్గొండ జిల్లా ప్రజలందరూ కూడా మరి ఈరోజు నరేంద్ర మోదీ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ, నరేంద్ర మోదీ గారి నాయకత్వాన్ని సమర్థిస్తూ, ఇద్దరు మంత్రులు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచే ఉన్నారు, ఎంపీ కూడా అక్కడి నుంచే ఉన్నాడు. మరి ఎంపీ గారు కనిపించరు, నల్గొండ ఎంపీ గారు, కాంగ్రెస్ పార్టీ ఎంపీ గారు ఎక్కడ కూడా కనిపించరు. అందుకే నరేంద్ర మోదీ గారు నల్గొండ జిల్లాను ఆదుకుంటా ఉన్నారు. మరి ఇంకా కూడా నిధులు మరి కేటాయించి నల్గొండ జిల్లా ప్రజల్ని ఆదుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము మరొకసారి మరి ఈ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ని మరి ఈరోజు నల్గొండకి శాంక్షన్ చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తాం.
మరి ఏదైతే ఫ్లైఓవరు మరి ఆ ఇందిరమ్మ బొమ్మ దగ్గర అనేక ప్రాణాలు పోయిన తర్వాత గత ప్రభుత్వము ఆలోచన చేసి రాష్ట్ర ప్రభుత్వము నిర్మించింది. మరి ఏదైతే హైదరాబాద్ రోడ్డు దాదాపు 2 సంవత్సరాలు పూర్తయిస్తున్నా కూడా ఇలా చర్లపల్లి కానీ మరి కూడా కానీ ఆర్జాలవాయి ప్రజలందరూ కూడా ఇబ్బంది పడతా ఉన్నారు. మరి ఇవన్నీ కూడా కోమటిరెడ్డి గారు ఆలోచన చేయండి. ఎంతసేపు ఉన్నా మీరు మా కేంద్రం నుండి వచ్చే నిధులను మేము అభివృద్ధి అని చెప్పుకుంటారు తప్ప ఈ రాష్ట్ర ప్రభుత్వము ఇలా ఇండ్ల విషయమైనా కానీ ఇలా ఒక పెన్షన్ ఇచ్చే పరిస్థితి కానీ ఇచ్చినటువంటి 6 గ్యారంటీలో ఏ ఒక్కటి కూడా అమలు చేసే పరిస్థితి లేక కేంద్రం నుంచి వచ్చే అభివృద్ధిని చూపించి మేము చేస్తున్నాం అభివృద్ధి అని చెప్తున్నారు. ప్రజలందరూ కూడా గ్రహించాల్సిన అవసరం ఉన్నది. ముఖ్యంగా ఈరోజు మా నితిన్ గడ్కరీ గారికి, అదేవిధంగా మన నరేంద్ర మోడీ గారికి పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ మా జిల్లా అధ్యక్షుడి ఆధ్వర్యంలో మరి గోలి రెడ్డి గారు, వీరల్ చంద్రశేఖర్ అందరం కలిసి పెద్ద ఎత్తున నరేంద్ర మోడీ గారికి, కేంద్ర మంత్రి వారు నితిన్ గడ్కరీ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది.